నమస్తే అన్న.
సో ఇప్పుడు జూన్ ట్వెల్త్ కి హరిహర వీరమల్లు వస్తుంది కదా.
ఓకే.
సో ఇంతకు ముందు నుంచి ఇప్పటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే చిన్న సినిమాలన్నీ కూడా పోస్ట్ పోన్ చేసుకుంటారు, ఇది కామన్.
ఓకే.
అయితే ఇప్పుడు teja sajja గారిది ఒకటి మనకు mirai నుంచి టీజర్ వచ్చింది. సో ఇప్పుడు ఆ సినిమాని తొక్కేసి ఈ టీజర్ ని హైప్ చేస్తున్నారు. సో ఇట్లా కొంతమంది కావాలని చేస్తున్నారంట, ఎంతవరకు నిజం?
ఓకే అన్న ఇట్లా తొక్కటాలు లేపటాలు దించటాలు అని ఏముండవు అన్న, కంటెంట్ బేస్ ఉంటుంది ఏదైనా సరే. మీరు చూడండి, లాస్ట్ టైం మన ఏంది ఇదే మన మహేష్ బాబు సినిమా వచ్చింది, అదే రోజు మన teja sajja మూవీ వచ్చింది, హనుమాన్ సినిమా. చిన్న సినిమా అయినా కూడా ప్రపంచాన్ని వెళ్ళింది, అది పాన్ ఇండియా వెళ్ళింది. ఇక్కడ ఎవడు పెద్దోడు ఎవడు చిన్నోడు కంటెంట్ కాదు, కంటెంట్ నీలో దమ్ము ఉందా అది చూపి అంతే. అంతే అని తొక్కటాలు ఇక్కటాలు అనే ఉండవు. నాకు నచ్చింది నిజంగా. హరిహర వీరమల్లు కూడా చాలా బాగుంది, ఎందుకు కొల్లగొట్టిన సాంగ్ కూడా చాలా బాగుంది కదా. సో కావాలని చూడాలని నాకు అనిపించింది అంటే కంటెంట్ బాగా నచ్చింది. mirai ఏంటంటే అంటే teja sajja ఒకసారి హనుమాన్ సినిమా తీసిన తర్వాత అంటే అసలు చైల్డ్ ఆర్టిస్ట్ ఉన్న వ్యక్తి హనుమాన్ సినిమా తీసి పెద్ద పాన్ ఇండియాకి వెళ్ళింది కాబట్టి ఒక క్యూరియాసిటీ ఉంటుంది. లేదు మీ కార్తికేయ టూ సినిమా చూడండి, అసలు చాలా చిన్న సినిమా అది, ఇప్పుడు అది కూడా ప్రపంచాన్ని వెళ్ళింది. సో ఇప్పుడు మన ప్రేమ సినిమా మలయాళం మూవీ, సో ఈ మన తెలుగులో వంద వంద కోట్లు కొట్టింది. సో చిన్న పెద్ద తేడా ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ కంటెంట్ బేస్ కాబట్టి నాకు mirai మేజర్ టీజర్లో బాగా నచ్చింది అంటే అన్న karthik gattamneni ఆయన పేరు ఉంది, చాలా బాగా తీశాడు అన్న. దీనిలో ఏంటంటే విలన్ గా మన మంచు మనోజ్ అన్న తన గెటప్ ఉంది భయ్య, ఊరమాస్ అంటే ఒక డైలాగ్ వాడారు, చిన్నప్పుడు నాకు ఇదే రాయితో నువ్వు కొట్టినావు కదా, ఇది నా టైం నిన్ను కొడతా అని గురువు కొడతాడు అనమాట. సో ఇది అవునన్న కాదన్న మంచు మోహన్ బాబు కొడుతున్న డైలాగ్ అది. సో చాలా క్రేజ్ అనిపించింది. మన mirai మన టీజర్లో కూడా తేజస్ ఒక డైలాగ్ వాడాను అన్న, nine books hundred questions one stick big adventure అని. నాకు ఇది అనిపిస్తుంది ఒక కల్కి లాగా, ఒక హనుమాన్ సినిమా లాగా, ఒక చావా సినిమా లాగా. సో ఏదో హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ కనిపించింది, చాలా క్రేజ్ అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక హిస్టారికల్ మూవీ. లాస్ట్ చూడన్న ఒక ఎవరో గెటప్ వచ్చేదన్న, రాముడా హనుమంతుడు తెలియదు కానీ ఒక గెటప్ అయితే చాలా బాగా ఓన్లీ కాలు చూపించారు. ఆ గెటప్ ఏంది అన్నది క్యూరియాసిటీ తెలియదు. ఎందుకంటే కల్కి సినిమాలో మనకు ఒక గెటప్ చూసాము, ఆ గెటప్ కోసం ఇప్పుడు ఎన్నో నావెల్స్ రాయటాలు కానీ ఎన్నో వికీపీడియా చూస్తున్నాం కాబట్టి ఆ గెటప్ ఎవరు అన్నది క్యూరియాసిటీ నాకు కలిగింది. హండ్రెడ్ పర్సెంట్ mirai. సో ఇది అయితే నాకు క్యూరియాసిటీ కలిగింది. నాకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఈ సినిమా మాత్రం మంచు మనోజ్ కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. భైరవం సినిమా కొద్ది హిట్ అవ్వ అవ్వచ్చు కాకపోవచ్చు, ఇంకోటి ఏంటంటే థియేటర్లు బంద్ అంటారు కాబట్టి భైరవం హిట్ అవునా అవ్వ అవ్వకపోయినా కానీ మంచు మనోజ్కి బై అయితే mirai సినిమా ద్వారా మంచి హిట్ కొట్టాలి మనస్ఫూర్తి దొరికిన teja sajja కూడా, ఎందుకంటే హనుమాన్ సినిమా పెద్ద సినిమా తీసిన వ్యక్తి ఇంకా వేరే లవ్ స్టోరీ తీస్తే కొద్దిగా తగ్గుతా రేంజ్, అదే మళ్ళీ అట్లాంటి సినిమా తీయడం అనేది చాలా పెద్ద అయ్యే ఛాన్స్ ఉంది. I wish all the best. నిజంగా మంచి హిట్ సినిమా కొట్టాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V. Thank you.
Hey guys, please do subscribe L G T V. Have a good day. Thank you.